హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ రెసిపీ టిఫిన్కి పొంగల్. మిగిలిపోయిన అన్నంతో ఎంతో టేస్టీగా పొంగల్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మిగిలిన అన్నంతో చాలామంది పులిహోర కానీ పెరుగన్నం కానీ మార్నింగ్ తింటుంటారు. అలాగా కొంతమంది తింటారు, కొంతమంది తినరు. ఇలా కాకుండా పొంగల్ వేడివేడిగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అరకప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఒక కప్పులో అరకప్పు అయినా పర్వాలేదు, పావు కప్పు అయినా పర్వాలేదు. దీన్ని ఒక కుక్కర్లో వేసేసుకుందాం. కుక్కర్లో వేసుకొని ఈ పెసరపప్పుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఈ నీళ్ళనన్నిటిని వంపేసేయాలి. ఇలా ఈ నీళ్ళు ఉన్నాయి కదా, వీటిని వంపేసుకుందాం. ఇప్పుడు నీళ్ళను వంపేసిన తర్వాత దీంట్లో ముందుగానే పక్కన పెట్టుకుని ఉన్న అన్నాన్ని వేసుకోవాలి. మిగిలిపోయిన అన్నం ఇది. ఈ అన్నాన్ని వేసేసుకోవాలి. ఈ అన్నాన్ని వేసేసుకొని ఈ పెసరపప్పులో ఈ అన్నం మొత్తం కలిసేలాగా చేత్తోనే మొత్తం కలిసేలాగా కలపాలి. ఇట్లా పైకి కిందకి ఈ అన్నం గడ్డలుగా లేకుండా పైకి కిందకి మొత్తాన్ని కలుపుకోవాలి. ఈ పెసరపప్పు అన్నం మొత్తంలో కలవాలి. చూసారా, నేను చేస్తున్న విధంగా ఇలా చేయండి. ఇప్పుడు ఈ అన్నం మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత మనము ఏ కప్పుతో అంటే మనం ఏ గిన్నెలో అయితే తీసుకున్నామో అన్నాన్ని ఆ గిన్నెలో ముప్పావు గిన్నె అంటే ముక్కాలు భాగం నీళ్లు తీసుకోవాలి. ఈ అన్నము పెసరపప్పు మొత్తం మునిగేలాగా నీళ్లు వేసేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదు. ఈ అన్నం పెసరపప్పు మునిగితే చాలు. ఇట్లా మునిగేటట్లు నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకుందాం. కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని బాగా ఉడకనివ్వాలి. ఇది ఉడికిన తర్వాత కరెక్ట్గా 3 విజిల్స్ వస్తాయి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసాం, 3 విజిల్స్ కూడా వచ్చేసాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే మూత తీసేయకూడదు, ఆవిరి మొత్తం పోయిన తర్వాత తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ అన్నం చూసారా ఎట్లా బాగా మెత్తగా ఉడికిపోయింది, చాలా సాఫ్ట్గా ఉంటుంది ఇట్లా కుక్కర్లో వేసుకుంటే పొంగలు. ఇప్పుడు దీంట్లో వేడివేడిగా ఉన్నప్పుడే దీనికి ఈ పొంగల్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇది మొత్తం కలుపుకోవాలి. ఈ సాల్ట్ మొత్తం ఈ పొంగల్లో కలిసేలాగా కలుపుకోవాలి. మీరు ఇంకా జారుగా పొంగల్ తినే పని అయితే ఇంకాస్త నీళ్ళు ఉడకబెట్టుకునేటప్పుడు ఇంకాస్త నీళ్ళు వేసుకోవచ్చు. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో, పొంగల్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుంటే సరిపోతుంది. పోపుకి చిన్న కడాయి తీసుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకోవాలి. అంటే నూనె కాస్త ఎక్కువగా ఉంటేనే పొంగల్కి టేస్ట్ వస్తుంది. నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో సన్నగా వీలైనంత చిన్నగా అల్లం ముక్కలు కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. దాంట్లోనే 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు ఉంటే వేసుకోండి, లేకుంటే అవసరం లేదు.
పచ్చిమిరపకాయ వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోండి, నేనైతే స్కిప్ చేశాను. దీంట్లో ఒక పిడికెడంతా కరివేపాకు వేసుకొని కాస్త ఇంగువ వేసుకొని పోపు పెట్టుకొని ఈ పొంగల్లో వేసేసుకోవాలి. ఇట్లా వేసుకొని మొత్తం దీంట్లో కలిసేలాగా కలుపుకోవాలి. చూసారా పొంగల్ ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నట్లయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీనికి క్విక్గా ఒక చట్నీ అయితే తయారు చేస్తున్నాను. తినే శనగలు ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక 2 పిడికిళ్ళు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. దాంట్లోనే 3 పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. వేసేసుకొని చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. అల్లం ముక్క దాంట్లోనే 1 టేబుల్ స్పూన్ సాల్టు, 3 వెల్లుల్లిపాయ రెమ్మలు వేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని దీన్ని ఇట్లా పౌడర్గా అయిన తర్వాత మరి కొంచెం నీళ్ళు వేసేసుకొని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత చట్నీ చూసారా ఇలా వచ్చింది. మీకు ఇష్టమైతే ఈ చట్నీకి పోపు పెట్టుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. తీసేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని దీన్ని కలుపుకునేద్దాం. మరీ చిక్కగా ఉండకూడదు చట్నీ, కొంచెం నీళ్ళుగా ఉండాలి. దీనికి పోపు ఇష్టం ఉన్న వాళ్ళు పోపు పెట్టుకోండి, లేకుంటే అవసరం లేదు. ఇప్పుడు చూసారా పొంగల్ ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ పొంగల్కి ఈ చట్నీకి చాలా మంచి కాంబినేషన్. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for.